రవిగాంచని చోట కవిగాంచును అంటారు. అందుకనే యువకులం మనది రవికులం అన్నారు సీతారామ శాస్త్రి గారు. ఒక లైన్ పాడతాను. యువకులం మనది రవికులం, యువకులం మనది రవికులం, వర్తమాన గ్రంథానికి మన బలం కలం, ఆశల వ్యవసాయానికి మన బలం హలం, అనగలం యువకులం. నేర్చుకున్న అక్షరాలు ఒత్తులు వెలిగిద్దాం, మార్పులేని అజ్ఞానపు మత్తును వదిలిద్దాం, పల్లెలలో పచ్చదనం పల్లవిగా పాడుదాం, కళ్ళు విడని రేయి చడిని వెన్ను తట్టి లేపుదాం. ఈ కల్తీ కాలేదు బ్రదర్ ఇంకా మన కవి కులం, కల్తీ కాలేదు బ్రదర్ ఇంకా మన కవి కులం, ఈలోగా కాస్త పంచి వెలుదాం మన పరిమళం. యువకులం మనది రవికులం. పక్కవాణ్ణి తొక్కుకుంటూ పరిగెత్తే ప్రతి క్షణం, ఎక్కడికని చిక్కు ప్రశ్న విప్పలేరు ఈ జనం. దిక్కు తెలుసుకోకుండా నడిచే ఈ తిక్క గుణం, చక్కదిద్ది తగుదారిని చూపడమే పనితనం. మళ్ళీ రాబోదు బ్రదర్ గువ్వలాంటి యవ్వనం, మళ్ళీ రాబోదు బ్రదర్ గువ్వలాంటి యవ్వనం, ఈలోగా కాస్త ఏలుదాం గగనతలం. యువకులం మనది రవికులం. దున్నపోతు మీద వాన లాంటిది ఈ కలకలం, ఎన్ని చెప్పు కన్ను విప్పు కలగనిది కులం జనం. తన్నుకు చచ్చేందుకిలా ఎందుకు ఈ కోలాహలం, పాడ ఎక్కినాక శవాలన్నీ ఒకటే కులం. కుస్తీ పట్టొద్దు బ్రదర్ కాస్త ఆపు పశుతనం, కుస్తీ పట్టొద్దు బ్రదర్ కాస్త ఆపు పశుబలం. ఏం చేస్తే తగ్గుతుంది ఈ క్యాన్సర్ క్రిమికణం. యువకులం మనది రవికులం. వర్తమాన గ్రంథానికి మన బలం కలం, ఆశల వ్యవసాయానికి మన బలం హలం, అనగలం యువకులం. Thank you so much. Thank you friends. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తోను మళ్ళీ కలుద్దాము. నా మీరందరూ నాకు ప్రోత్సహిస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks. Good luck and all the best.